ఓం గం గణపతియే నమః. ఓం గుం గురుభ్యో నమః. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా మా గురువు గారి ఉపదేశములని మేము ఎలా పొందాము, ఎలాంటి పరిస్థితిలో మా గురువుగారు మాకు ఉపదేశాన్ని అందించి మమ్మల్ని ఉద్ధరించారు, ఈ యొక్క జ్యోతిష శాస్త్రము కర్మ విధానము ద్వారా ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది అన్న విషయాల్ని ఎలా పొందాను అన్న అంశాన్ని ఈ ఎపిసోడ్ ద్వారా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మా గురువులు హిమాలయాల్లోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది ఆ గురువు యొక్క పరంపరలో నాకు ఉపదేశం చేయడం వల్ల పూర్వము వేల సంవత్సరాల క్రితము వశిష్ఠ వాల్మీకి ఆది మహర్షులు చేసినటువంటి యజ్ఞాలని గత 24-25 సంవత్సరాలుగా నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నందు శ్రీ త్రిశక్తి పూజా మందిర్లో చేస్తున్నటువంటి విషయము అందరికీ తెలుసు. అయితే దీనికి మూలమేమిటి? ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా ఉన్న నన్ను ఇంత గొప్ప స్థాయికి తీసుకురావడానికి మా గురువు ఏ విధంగా నాకు దోహదపడ్డారు అన్న అంశాల్ని ఈ యొక్క ఎపిసోడ్లో తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను. అది 1992వ సంవత్సరం. అప్పటికి నేను ఉపాధ్యాయ వృత్తిలో ఉండడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చాలామంది బిడ్డలకి చదువు సంధ్యలు నేర్పిస్తూ అందరినీ ఉద్ధరిస్తూ ఉన్నటువంటి సమయంలో నా దగ్గరికి ప్రభాకర్ అనే ఒక అతను రావడం జరిగింది. అలా వచ్చినటువంటి అతను నా దగ్గరే వసతిని పొంది అతను చదువుకోవడము, ఇప్పుడు అతను ఒక మంచి పోలీస్ వ్యవస్థలో మంచి ఆఫీసర్గా కూడా ఉన్నారు ప్రస్తుతం అయితే. అలా వచ్చినప్పుడు నా విషయాలు గమనించినటువంటి అతను నాకు తెలిసి ఒక గురువు ఉన్నారు, ఆ గురువు దగ్గరికి వెళ్తామని నన్ను తీసుకెళ్ళడం జరిగింది. నన్ను తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ మా గురువు గారిని సందర్శించడం జరిగింది. మా గురువుగారి యొక్క పేరు దివిటి శ్రీ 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 రామ్మూర్తి గారు.
ఆయన గురించి చాలా విషయాలు మనము ఈరోజు మాట్లాడతాము. ఆ మహానుభావునికి ఒక అవధూత ద్వారా ఉపదేశం పొంది ఆ అవధూత విషయాలన్నీ కూడాను మనము రాబోయే ఎపిసోడ్లో చెప్పుకుంటాము. అయితే నేను వెళ్ళిన వెంటనే చాలా క్రౌడ్, చాలా గుంపులు గుంపులుగా ఆ గురువు గారిని చూడడానికి వచ్చినటువంటి వారు ఉన్నారు. అందులో నేను ఒకడిని, వందల మంది ఉంటారు అక్కడ ఆ రోజు. ఆ తర్వాత ఎందుకో ఆ గురువు గారిని చూసిన వెంటనే నాకు అనిపించింది, ఎలాగైనా కానీ ఈ స్వామీజీ దగ్గర నేను ఉపదేశం పొందాలి, ఆధ్యాత్మిక జ్ఞాన సంపత్తిని కలిగించుకోవాలని అనిపించింది. కానీ నేను చేసే వృత్తి టీచింగ్ ఫీల్డ్. ఆ టీచింగ్ ఫీల్డ్లో తీరిక లేని విధంగా అధికమైనటువంటి బాధ్యతలు ఉంటాయి. అవన్నీ పూర్తి చేసుకుని అక్కడికి వెళ్ళడానికి దాదాపు మేమున్న చోటు నుంచి ఆ రోజుల్లో బస్సు సౌకర్యాలు కానీ ఇలాంటివి అంత ఎక్కువగా ఉండేవి కావు, అరాకొరగానే ఉండేవి. దాదాపు 175 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాలి. అయితే నాకు ఆదివారం అయితేనే చాలా అనుకూలంగా ఉంటుంది, ఆ రోజు సెలవు దినం కాబట్టి అలాగా ప్రయత్నం చేశాను. 1-2 వారాలు వెళ్ళిన తర్వాత గురువు గారి యొక్క దృష్టి నా మీద పడింది. ఎవరు మీరు, ఏమిటి అని అడిగి, నా పేరు మా తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు గుణబ్రహ్మ అని చెప్పిన వెంటనే ఆయన యొక్క దివ్య దృష్టితో, మీకు పూర్వీకులు శిల్ప విద్యను నేర్పించుంటారే అని అడిగారు. అవును, మా పూర్వీకులు శిల్ప విద్యలో గొప్ప ప్రావీణ్యతను పొందినటువంటి వారు గురుగారు అని చెప్పడం జరిగింది. మరి మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎందుకో ఒక అనుభూతి కలుగుతూ ఉంది. నా దగ్గరికి చాలామంది విద్యార్థులు నాకు తెలిసినటువంటి వేదశాస్త్రాలని కానీ స్త్రీ విద్యను ఉపాసన చేయడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరిలో కంటే మీ యొక్క ముఖ వసచ్చు చూస్తే చాలా వరకు జిజ్ఞాస కలుగుతుంది అని చెప్పడం జరిగింది. గురుగారు, ఈ విషయాల పట్ల నాకు పెద్దగా అవగాహన లేదు. ఏదో భగవంతుని పూజ చేసుకోవడానికి కావలసినటువంటి కొన్ని శ్లోకాలు, ప్రశాంతతను పొందడానికి కావాల్సినటువంటి ఒక ధ్యానం చేసుకోవడానికి ఒక మంత్రం మాత్రమే తెలుసు నాకు. మరి మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు మీ యొక్క ముఖం సరస్వతి దేవత కాంతులతో నిండి ఉంది. అలాంటప్పుడు నాకు ఇది అబ్బుతుందా అని అడిగాను. ఏ యొక్క కర్మ ఫలితమో కానీ నీవు నా దగ్గరికి రావడం జరిగింది అని పర్సనల్గా ఆయనకున్నటువంటి విజ్ఞానాన్ని నాకు అందిస్తారని మాట ఇవ్వడం కూడా జరిగింది. నేను మా గురువు గారిని సమీపించినప్పుడు ఇది సాధ్యమేనా, జ్యోతిష్యానికి కూడాను అంతుపట్టినటువంటి చాలా విషయాలు మీ దగ్గర నేను గమనిస్తున్నానంటే, అప్పుడు ఆయన అన్న మాటలు ఎలా ఉన్నాయంటే, నిజమే, జ్యోతిష్యానికంటే కూడాను శాస్త్ర పరిజ్ఞానానికంటే కూడాను మిన్నైనటువంటివి, అంతుపట్టినటువంటి శక్తులు మన చుట్టూ అనేకం ఉంటాయి. అందులో కూడాను కొంతమందికి మాత్రమే ఆ విషయాలు తెలుస్తాయి, కొంతమందికి తెలియవు అని మొదలుపెట్టారు. అయితే నేను వెంటనే మా గురువుని అడిగినటువంటి క్వశ్చన్ ఏమిటంటే, మీ జీవితంలో జరిగినటువంటి అనుభవాలు, మీరు ఏ విధంగా ఈ యొక్క విద్యలోకి ప్రవేశించారు, అమ్మవారి ఉపాసనను మీరు ఏ విధంగా చేయగలిగారు అని అడిగాను. అప్పుడు ఆయన ఒక చిరునవ్వు నవ్వి ఇలా అంటున్నారు, చూడు గుణబ్రహ్మ, మనం అనుకుంటాము, మనం అనుకున్నవన్నీ కూడాను ఈ ప్రకృతి అనేది వింటూనే ఉంటుంది. ఎవరెవరు ఏ సంకల్పంతో ప్రకృతిని అడుగుతారో ఆ సంకల్పాన్ని నెరవేర్చడానికి కావలసినటువంటి శక్తిని ఈ ప్రకృతి కలిగి ఉంటుంది. అయితే ఆ సంకల్పము దృఢంగాను పట్టుదలతో ఉండగలిగితే ఖచ్చితంగా అది నెరవేరుతుంది. ఆ యొక్క సంకల్పాన్ని మనం నెరవేర్చుకోవడానికి కావలసినటువంటి దీక్ష పట్టుదల మన యొక్క పూర్వం చేసినటువంటి పూర్వీకుల యొక్క కర్మఫలం నుండి, అలాగే నీవు జన్మ ఎత్తిన మునుపు పూర్వజన్మలో నువ్వు చేసినటువంటి కర్మను బట్టి ఉంటుంది అని చెప్పాడు. అయితే నాకు ఇంకా కూడాను కొన్ని సందేహాలు నా మెదడులో మెలుగుతూనే ఉన్నాయి. అదేంటి నాకు అర్థం కాలేదు. పూర్వము మనం చేసినటువంటి పూర్వజన్మ కర్మలని మనం ఎలాగా తెలుసుకునేది? మన పూర్వీకులు మనకు ఎప్పుడు ఇలాంటి విషయాలు చెప్పలేదే. అలాంటప్పుడు మన గురువుల్ని ఈ విషయాలు అడగొచ్చా, అడగకూడదా? అడిగితే ఏమైనా సందేహంతో ఆయన కొద్దిగా మనల్ని ఇంకా తక్కువగా చూస్తారేమన్న ఆలోచన ఉన్న వెంటనే నువ్వు అనుకున్నది నాకు అర్థమవుతా ఉంది అని. అదెలా గురువుగారు మీరు నా మనసులో ఉన్నది చదవగలుగుతున్నారంటే, దీన్ని సాధనము అంటారు, చర్మ దృగ్దర్శన సాక్షాత్కారం అంటారు. మన దగ్గరికి ఎవరైనా కానీ క్లయింట్స్ వచ్చినప్పుడు, బాధితులు వచ్చినప్పుడు, ఆ బాధితులు ఎందుకు వచ్చారు అని తెలుసుకోగలిగినప్పుడు మాత్రమే ఆ సాధన పరిపక్వతను పొంది ఉంటుంది.
అలాంటి సాధన నేను దాదాపు 35 సంవత్సరాలుగా చేశాను. ఆ సాధన ఫలంతోనే నేను సాక్షాత్తు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది నా దగ్గరికి వస్తున్నటువంటి చాలామందికి అమ్మవారి కృపాకటాక్ష వీక్షణములను అందిస్తున్నాను అన్నారు. నాకు ఎలా అయిపోయిందంటే మనసంతా కూడా తేలికయ్యి రోమాలు నిక్కబొడుచుకున్నట్టుగా అయింది. ఇంత శక్తులు కూడా ఉన్నాయా, ఉన్నాయి అని ఎదుటను కూర్చున్నటువంటి సాక్షాత్తు పరమేశ్వరి స్వరూపంలో ఉన్నటువంటి మా గురువుని చూస్తే అర్థమవుతా ఉంది. అయితే మీకు విద్యాభ్యాసాన్ని లేకపోతే ఇందులో పట్టుని కలిగించడానికి ఎవరు సహాయం చేశారు గురుగారు అని అడిగారు. దీనికి ఒకరు సహాయం చేస్తారని కాదు, మనం ఎక్కడున్నా, ఏ చోటున్నా, ఎక్కడ దాంకుని ఉన్నా మనకు చేరవలసినటువంటి ప్రాప్తము, మనము పూర్వం చేసినటువంటి కర్మ ఫలితము ఖచ్చితంగా మనకు అందుతుంది. అది ఎలా అందిందంటే, ఒకరోజు నేను పొలము గట్టుల దగ్గర వ్యవసాయం పనులు చేపిస్తున్నాను. అక్కడికి ఒక సాధువు రూపంలో ఒక మహానుభావుడు రావడం జరిగింది. నేను, నా భార్య, బిడ్డలు అక్కడే ఉన్నాము. పొలం గట్టు దగ్గరే ఒక షెడ్ లాగా వేసుకుని పొలాన్ని పండిస్తూ ఉన్నాము. చాలామంది కూలి వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. అక్కడికి వచ్చినటువంటి ఆ సాధువు నన్ను చూసి నా దగ్గరికి రాని పిలిచారు. నేను వెళ్ళాను. అలా వెళ్ళినప్పుడు వీళ్ళంతా కూడాను ఏదో ఆశించి మన దగ్గరికి వచ్చారే అనుకున్నాను. సరే, వీళ్ళ మాటలు నేనైతే అప్పుడు నమ్మలేదు. ఏమైనా కష్టపడితేనే కదా జీవితం అనేది మనకు మంచి భవిష్యత్తునిస్తుంది, ఊరక ఉంటే మనకి ఎవరు ఏమి చేయరని నమ్మకం కలిగినటువంటి వాడిని నేను. అందుకని ఏమిటి స్వామి అని అడిగాను. లేదు, నీకు ఒక మంత్రోపదేశం చేస్తాను, ఆ మంత్రాన్ని మీరు సాధన చేయండి అని చెప్పడం జరిగింది. నా భార్య తీసుకోయా అని అనింది. నేను తీసుకున్నాను. ఆ తర్వాత ఆ పేపర్లో రాసింది ఇంట్లో ఎక్కడో ఒక చోట మూలన పడేశాను. సరే స్వామి, పాలన తాగండి, కాఫీ అయినా తాగండి, లేకపోతే మా దగ్గర ఉన్నటువంటి మజ్జిగన తాగండి అంటే, లేదు, నేను వచ్చే సంవత్సరం ఫలానా డేట్కి మీ ఇంటికి వస్తాను, అప్పుడు మీ ఇంట్లో పాలు తాగుతాను, అరటి పండు కూడా తింటాను, ఒక పండు పొలం తాగుతాను, తీసుకుంటాను అని చెప్పేసి వెళ్ళిపోయినారు. మేము దాని గురించి మర్చిపోయినాము అని నవ్వారు. అయితే ఆ తర్వాత ఏమైంది గురువుగారు అంటే, ఆ తర్వాత అనేకమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నాను. అయితే నాకు ఆరోగ్యం కొద్దిగా ఇబ్బంది కలిగించింది. కాలి బొటన్ వేలు దగ్గర చాలా నొప్పి రావడం కలిగింది. చాలామంది వైద్యుల దగ్గరికి వెళ్ళాను, అక్కడ వైద్యం చేపించాను, కానీ తగ్గలేదు.
అయినా కానీ నా పనులు మాత్రం నేను ఆపలేదు. వ్యవసాయ పనుల్లోనే బిజీగా ఉండిపోయినాను. ఆ తర్వాత ఒకరోజు నా భార్య ఇలాగ ఒక స్వామీజీ వచ్చి మీకు ఒక మంత్రం రాసి ఇచ్చి వెళ్ళారు కదా, ఆ మంత్రాన్ని తీసి సాధన చేయరాదా, అప్పుడేమైనా తగ్గుతుందనేసి అన్న వెంటనే ఒక మంచి శుద్ధి కలిగినటువంటి రోజున ప్రాతకాలంలో లేచి ఆ మంత్ర సాధన చేశాను. ఆ మంత్ర సాధన చేస్తూ చేస్తూ ఉండగా నాకు తెలియకుండానే కాలి పాదములో ఉన్నటువంటి ఆ బొటన్ రేలుకి, అంటే కాలులో ఉన్నటువంటి బొటన్ రేలు నొప్పి తగ్గిపోయింది. అప్పుడు ఈ సాధన పూర్తి అయిన తర్వాత అంతవరకు నాలో ఉన్నటువంటి అజ్ఞానం అనేది కూడాను పటాపంచలైపోయి చక్కగా మంచి ఏమిటి చెడ్డ ఏమిటి, ఇంత శక్తి కూడా ఈ మంత్ర సాధన వలన ఉందా అన్న విషయాన్ని తెలుసుకున్నాను అని చెప్పడం జరిగింది. అయితే ఈ మంత్రం అనేది అంత గొప్పగా పనిచేస్తుందా గురుగారు అంటే, మంత్రం అంటే సామాన్యమైంది కాదని అంటూ మా గురుగారు దాని యొక్క విషయాలను మాకు చెప్పడం ప్రారంభించారు. ఎలాగంటే మంత్రం అనేది మననం చేసుకునే కొద్దీ చాలా గొప్ప స్థాయికి మనిషిని తీసుకెళ్తుంది. మంత్రం అంటేనే మన మనసులో ఎప్పుడు ఒక విషయాన్ని సంకల్ప సిద్ధితో చెప్పుకుంటూ ఉండడము. అలా చేస్తుంటే మన పని మనం చేస్తుంటే ఆ మంత్రం మనల్ని మన చుట్టూ కొన్ని వేల కిలోమీటర్ల దూరం వరకు ఆ మంత్రశక్తి ప్రసరించి మనల్ని ఉత్తేజితులను చేస్తుంది. మన దగ్గరికి మనకు కావాల్సినటువంటి విషయాల్ని తెప్పించి ఇస్తుంది అని చెప్పడం జరిగింది. అప్పుడు నాకు ఇంకా సందేహం ఎక్కువైంది. ఏంటి గురుగారు, అప్పుడు ప్రతి ఒక్కరు కూడాను మంత్రాన్ని పెట్టుకుని ఏ పని పాట లేకుండా చేసుకోవచ్చు కదా, అప్పుడు మంత్రముతో ఏదైనా సాధించవచ్చు అంటున్నారు కదా అంటే, మా గురుగారు నవ్వి ఇలా చెప్పడం ప్రారంభించారు. అయితే అలాగనేసి మనం ఒక మంత్రాన్ని తీసుకుని దాన్నే చెప్తూ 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 ఉండడం వల్ల ఇంకేం పని పాట లేకుండా కూర్చోవడం వల్ల ఉపయోగం లేదు. మన పనిని మనము, మన కర్తవ్యాన్ని మనం చేస్తూనే ఒక స్థిరమైనటువంటి మనసుతో బుద్ధితో మనం కానీ మంత్ర సాధన చేయగలిగితే మంత్రం అనేది చాలా చక్కగా పనిచేసి సర్వకార్యములని నెరవేరుస్తుందని చెప్పారు. అయితే ఏ మంత్రాన్నైనా కానీ మనం తీసుకుని దాన్ని సాధన చేయవచ్చు అని వెంటనే అడిగాను. అలాగని ఏమి లేదు, దానికంటూ ఒక అర్వణ చక్రం ఉంటుంది. అర్వణ చక్రం ద్వారా ఎవరికి ఏ మంత్రము ఉపయోగపడుతుందో ఉంటుంది, దాన్ని తెలుసుకొని చేయాలి. అది గురువులకి తెలుసుంటుంది. ఆ గురువులు ఏ శిష్యులకి ఏ మంత్ర ఉపదేశం చేస్తే వాళ్ళు దాంట్లో చక్కగా రాణించగలరు, వారికి ఏకాగ్రత ఉంటుంది అని చెప్పారు.
అయితే ఒక్కొక్క విషయాన్ని మనము గురువు దగ్గర చాలా వినయంగా, వినమ్రతతో వినాలి. ఈ రోజుల్లో అలాంటి పరిస్థితులు లేవు. పూర్వము మేము మా గురువుల దగ్గర విద్యాభ్యాసాన్ని పొందేటప్పుడు ఆయన నోటి నుంచి వచ్చే పదములు ఎప్పుడెప్పుడు ఆయన నోరు తెరుస్తారా, ఆ స్వామి యొక్క కరుణా కటాక్ష వీక్షములు తన యొక్క కంటి నుంచి మన వైపు పడుతుందా, మనకు ఏమేమైనా చెప్తారా అన్నటువంటి ఉబలాటము, జిజ్ఞాస ఉండేది. ఒక చిన్న విషయాన్ని చెప్పే ప్రారంభిస్తేనే నా యొక్క అటెన్షను మా గురువు యొక్క ముఖం మీదకి వెళ్ళేది. ఆయన నోటిలో ఉండే పదాలు ప్రతి ఒక్క విషయం మాటకు మాట గమనించి నేను ఒక డైరీలో కూడా రాసుకోవడం కూడా జరిగింది. ఇలాగా సాధనని గురువు మీద భక్తితో, మంత్రం మీద నమ్మకంతో, గురువు చెప్పినటువంటి దైవం మీద ఉన్నటువంటి విశ్వాసంతో ఎవరైతే ఖచ్చితంగా ప్రారంభిస్తారో వారికి మంచి ఫలితాలు వస్తాయి. అందుకనే అంటారు, మంత్రము, గురువు, దైవము మూడు విషయాలు కూడాను ఒకే విషయాన్ని మనకు అందజేస్తాయి. అంటే మూడింట్లో కూడాను మంత్రానికి, గురువుకి మరియు దైవానికి ఎలాంటి తేడానే లేదు. ఈ విషయాలు మా గురువు దగ్గర ఉండి వింటుంటే అధికమైనటువంటి ఉత్సాహం, మనం కూడా సాధన చేయాలి, మనం కూడా సాధించాలి, మనకంటూ ఒక వ్యక్తిత్వాన్ని పెంచుకోవాలి, మన జీవితంలో అందరికీ ఉపయోగపడే విధంగా మన యొక్క శక్తిని పెంచి దాని ద్వారా మనము ఉపయోగం పొందుతూ ఇతరులు కూడా ఉపయోగపడాలన్నటువంటి ఆశ అనేది కలిగింది. ఆ తర్వాత ఇంకా ప్రారంభించారు ఆయన చెప్పడము. తర్వాత ఎపిసోడ్లో మనం చూద్దాం. అక్కడ మా గురువు దగ్గరికి ఒక సంవత్సరం తర్వాత నిన్ను కలుస్తాను, మీ ఇంట్లోకి వస్తాను, మీ ఇంట్లోకి వచ్చి ఫలము, తీర్థము, లేకపోతే పాలు, పండ్లు తీసుకుంటానని చెప్పినటువంటి ఆ స్వామీజీ వచ్చారా? అదే సమయానికి వచ్చారా? అదే డేట్లో వచ్చారా? అయితే ఈ మధ్యకాలంలో మా గురువుకి ఏమేమి సంఘటనలు జరిగినాయి, అద్భుతాలు ఏమైనా జరిగినాయా అన్న విషయాల్ని నేను మరొక ఎపిసోడ్లో మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. శుభం. గురుభ్యో నమః.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.